ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు డిఎస్ నగర్ సీతారామ స్వామివారి దేవాలయంలో ఇరవైవ శ్రీరామ నవమి ఉత్సవాలు ఆదివారం ఘనంగా జరుగుతాయని దేవస్థానం చైర్మన్ కొంపల్లి మాలకొండయ్య జి నాగేశ్వరరావు తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు వి మాలకొండయ్య, ముసలయ్య, వెంకట్రావు, తిరుపతిరావు పాల్గొన్నారు.
నగర్లో వేంచేసి ఉన్న సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి దేవస్థానం యందు ప్రత్యేక ఈ సంవత్సరం ఇరవై ఒకటవ సంవత్సరం ఇరవైవ సంవత్సరం సందర్భంగా రంగరంగ వైభవంగా ముఠ రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. కావున కార్యక్రమానికి భారీ భారీగా శ్రీరత్ సీతారామ సమేత కోదండరామస్వామి కళ్యాణం రంగరంగ వైభవంగా డిఎస్ నగర్లో వేంచేసి ఉన్న కోదండరామస్వామి దేవస్థానం దగ్గర కనివిని వెరిగిన రీతిలో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కార్యక్రమం జరుగుతున్నది. కాకపోతే కళ్యాణ కరోనా సమయంలో ఒక సంవత్సరం మాత్రం శ్రీరామనవమి జరగలేదు. పంతొమ్మిది సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా మా ముఠా కార్మికులు సహకారంతో మన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. రేపు ఆరవ తారీఖున శ్రీరామ నవమి, ఆరో తారీఖు సాయంత్రం కోలాటము, ఎనిమిదవ తారీఖున కోలాటం, ఆరో తారీఖున బ్రహ్మగారి నాటకం. ఈ కార్యక్రమానికి అందరూ డిఎస్ నగర్లో ప్రజలు మరియు అందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుగా మరీ మరీ కోరుతున్నాం. ముఖ్యంగా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. కావున గుడి కట్టిన కాడి నుంచి ముఠావారు సహకారంతో ఈ పందిరి అన్ని ముఠాల సహకారంతో ఇక్కడ మా డిఎస్ నగర్లో ఉన్న ముఠాలు ఆరు ముఠాలు ఉన్నాయి. ఆరు ముఠాలు కట్టినప్పటి నుంచి ఆర్థికంగా కానీ శ్రామికంగా కానీ కష్టపడి ప్రథమ ప్రథమంగా పనిచేసేది ముఠావారే. ఇలా ఇలాంటి పందిరి మన గుంటూరు టౌన్లో ఎక్కడా కూడా ఇక్కడ చేసేంత విధానం ఎక్కడ చేయరు. చేయటానికి కారణం మన ముఠావారు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ సంవత్సరం చాలా లా ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరం అయిపోయిన తర్వాత పదివేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరి మరి డిఎస్ నగర్ ప్రజలను మరియు నాయకులను కోరుతున్నాం.
శ్రీ సీతారామస్వామి దేవస్థానం పదకొండు రెండు రెండు వేల నాలుగులో శంకుస్థాపన చేయబడి పద్దెనిమిది రెండు రెండు వేల ఐదులో ఓపెన్ చేయటం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు కార్పొరేటర్గా ఉన్నటువంటి కొంపల్లి సుబ్బులు గారు ఈ యొక్క గుడిని మున్సిపాలిటీలో పాస్ చేపించి ఈ స్థలాన్ని ఈ యొక్క గుడి అప్పుడు స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికీ ఇరవయో శ్రీరామనవమి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఒక పంతొమ్మిది మంది కమిటీ సభ్యులుగా ఏర్పడి ఈ పంతొమ్మిది మంది మరియు క్రీస్తు శేషులు పోకూరి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఆరు ముఠాలు, ఈ ఆరు ముఠాలు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ కళ్యాణ మండపం కానీ ఈ గుడి కానీ నిర్మించటం కట్టుబడి మొత్తం వాళ్ళే ఫ్రీగా చేయటం జరిగింది. ఈ కమిటీ వారు, మిగిలిన ఈ డిఎస్ నగర్ ప్రజలు, వ్యాపారస్తులు అందరూ కలిసి చందాలు వేసుకొని ఈ గుడి నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క శ్రీరామనవమి ఇరవై సంవత్సరాలు ఎంతో అంగరంగ వైభవంగా టౌన్లో ఎవరు చేయనటువంటి విధంగా ఈ యొక్క ఇక్కడ ఈ డిఎస్ నగర్లో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ యొక్క ఈ సంవత్సరం చైర్మన్గా శ్రీ కొంపల్లి మాలకొండయ్య గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రేపు ఆరో తారీఖు ఆదివారం నాడు శ్రీరామనవమి ఉదయం తొమ్మిది గంటలకు కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా సాయంత్రం ఎనిమిది గంటలకు బ్రహ్మంగారి నాటకం కార్యక్రమం జరుగుతుంది. ఎనిమిదో తారీఖు సరస్వతి కోలాటం గుంటూరు డిఎస్ నగర్ కోలాట బృందంచే కోలాటం మాస్టారు కొల్లూరి మాలకొండయ్య గారు, వారి కుమార్తె మరియు వారి కుమారుడు పొన్నలూరు మండలం ప్రకాశం జిల్లా వారు కోలాటం మాస్టర్ గారి ఆధ్వర్యంలో కోలాటం ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే పదో తారీఖు ఉదయం గ్రామోత్సవము మరియు వసంతోత్సవం కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తదుపరి పన్నెండు గంటలకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని పై కార్యక్రమాలన్నింటినీ డిఎస్ నగర్ ప్రజలు, గుంటూరు నగర ప్రజలు అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని.